ఇందులో ఉన్న క్రైమ్ ఎలిమెంట్ చూసి ఆ, ద- ఆ, ఎవరో ఒక celebrated nineteen forties super star biopic అనేసేసి ఇది కోర్టు కేసు వేయటం ఏదో గొడవ జరుగుతుంది. సో
లేదండి, ఇది ఏ ఒక్క వ్యక్తికి సంబంధించిన సినిమా అయితే కాదండి. ఆ ఈరాకి సంబంధించిన వల్ల కాబట్టి వాళ్ళు ట్రైలర్ ఒకటే చూశారు కాబట్టి ఆ భావాలు రావచ్చు. And but it has nothing to do with anyone from the real world. And నిజంగా అలాంటి ఒక కథ చేస్తుంటే ఇప్పుడు నేను రైట్స్ తీసుకునే చేస్తాను కదా, మేమెందుకు చేస్తాం అలాంటి?
అవును, రైట్. కానీ అటువంటి చేసినప్పుడు జనాల్లో ఇంట్రెస్ట్ వస్తుంది ఫిలిం మీద. For example me, I search for that person and I saw the trailer. I try to match where it could be similar. It in a way it increases my. నేను మొదటిసారి ట్రైలర్ చూసినప్పుడు అంత అనిపించలేదు, అంటే I like it, but now I could I could see those nuances. కొంచెం అందులో కొంచెం ఫైనారిటీస్ నాకు కనిపించినాయి.
But it's interesting that it's raising discussion.
Yeah.
మీకు ఒకటే వచ్చింది, నాకు నాలుగైదు వచ్చినాయి. అలాగా ఒక ఫిల్మ్ మేకర్ నుంచి కదా, ముగ్గురు నలుగురు ఇది మా నాన్న కథ, మా తాత కథ అని వచ్చారు. కానీ అది కాదు అసలు ఇది.